అందరికి కూడా పూర్ణగురు భక్త సమాజం, కేంద్ర భక్త సమాజం నుండి సుస్వాగతమాలు. భక్తులు యావత్తు కూడా అందరూ నిశ్చలంగా నిర్మలంగా కూర్చున్నందుకు మీ అందరికీ ఒకసారి నమస్కారాలు చేస్తూ కార్యక్రమం ఎందుకంటే అందరికీ ఏర్పాటు చేస్తున్నారు కార్యనిర్వాహకులు. ఎందుకంటే గంటన్నర రెండు గంటల వరకు ఏముండదు కాబట్టి టీలు ఏర్పాటు చేశారు కాబట్టి దానికోసమే ఆలస్యం చేసుకోవట్లేదు. అది ఇకపోతే కూర్చున్న వాళ్ళు కాస్త నిశ్చలత్వం ఏర్పడటానికి తనకు తానుగా ఆలోచించుకొని కూర్చోవడానికి ప్రయత్నించాలి నిశ్చలత్వం కోసం. ఏం చేద్దంటే ఇక్కడ జరుగుతున్నటువంటిది సద్గురు పూజ. అంటే మనకి నిర్గుణాతీత శ్రీ మోస వాసుదేవాచార్యుల వారు అతను నాకు వచ్చిరాని జ్ఞానంతో కొంత అతను ప్రస్తావించారు. నాయన ఇది తెలుగు పూజా విధానం రాసుకున్నాం అనేసి నేను అక్కడ చదువుకున్నటువంటి టైంలో ఈ పూజా విధానం తయారైంది. ఈ పూజా విధానం కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు భీంపల్లి గడ్డేదేశ కేంద్రం వారి కేంద్ర సమాజం వాళ్ళు ఆదరించారు. మరి కొన్నాళ్ళకి ఈ పూజా విధానం మరికొన్ని పూజా విధానం తయారైంది. దీని కొద్దిగా ఆదరణ తక్కువైంది. దానికి కారణం ఏంటో నేను చెప్పలేను, కానీ దీంట్లో మహత్తరమైనటువంటి బోధ ఉంది. కొన్ని విషయాలు ప్రస్తావిస్తాను నాకు వచ్చిన మేరకు. ఇవి ఖచ్చితమైనటువంటి విశ్లేషణ, ఇది అందరికీ అర్థమయ్యేటట్టుగా నేను చెప్తాను మనందరికి కూడా. అంచేత ఈ పూజా విధానంలో ప్రస్తావించిన విషయాలు అందరూ కూడా సంగ్రహించుకోవాలని మీకు మనవి చేస్తూ, మీకు ఏదో విశ్రాంతి కోసం వాళ్ళు పరిశీలిస్తారు.
అన్నమాట చేస్తాను.
<laughs> ఈ దినమునైనా ఈ పూజా విధానము గురుసేవా విశిష్ట పూర్ణానంద శ్రీ వంకాయ షోడశి పంచదశి స్వామి వారి ఇరవై తొమ్మిది వార్షికారాధన, అలాగే అచలానంద శ్రీ జోలింగి శ్రీహరాచార్యుల వారి అరవై మూడు వార్షికారాధన అరవై మూడు వార్షికారాధన వారి తాలూకా పాదరేణువు పూర్ణానంద ఎర్రనాచార్యుల వారి ఇరవై తొమ్మిది వార్షికారాధన, మాతాజీ గురు కరుణాంబ ఎర్రమాంబ వారి ఇరవై నాలుగు వార్షికారాధన, పూర్ణ బోధాచార్యుల వారి రత్నం వేదాంత కవితా విశారద అతీత భావ కవిరత్న బిరుదాంకిత నిర్గుణాతీత శ్రీ మోసా వాసుదేవాచార్యుల వారి నలభై నాలుగు వార్షికారాధన మరియు క్షరాక్షర విలక్ష శ్రీ మోస చక్రపాణాచార్యుల వారి పదిహేడు వార్షికారాధన సమ్మిళితంగా ఈ కార్యక్రమం మనందరం కలిసి ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆయన చెప్పినటువంటి పెద్దలందరూ కూడా మహాపురుషులు వీళ్ళు. ఎంచేతంటే పూర్ణానంద ఎర్రనాచార్యుల వారి గురువు గారు అచలానంద జ్యోతి శ్రీహరాచార్యుల వారు, వారి తాలూకా వార్షికారాధన జరుగుతుండగా నిర్గుణాతీత శ్రీ మోసా వాసుదేవాచార్యులు వారు పరంపరించారు. మీరు కొద్దిగా అందరూ కూడా వినాలి, మన అందరు మన అందరికీ అవసరమైనటువంటి విషయాలు. మిగతా వాడికి ఇదో గొప్ప అంటారు, మన గొప్పే. ఎందుకంటే పవిత్రమైనటువంటి పెద్దలు పరంపరించినటువంటి మార్గం మనం వినాలి, చూడాలి. అచలానంద జోలింగి శ్రీహరాచార్య వారి పరంపరించారు వాసుదేవాచార్య. అయితే నిర్గుణాతీత ఈ టైం అప్పుడు పెట్టుకోండి, డ్రింక్స్ కానీ వాటర్ కానీ ఇస్తే సరిపోతుంది. ఇది మళ్ళీ అలజడి అవుతుంది, మంచినీళ్ళు ఇచ్చారనుకుంటూ. నా జనరేటర్ ఆన్ చేసే డీజిల్.
దీని ముందుకు ఇచ్చేది ఆ లైన్ కుర్చీలో కూర్చున్న ఆ లైన్ వరకు ఆపేది.
వద్దండి సార్.